JANABHERI NEWSకి స్వాగతం. న్యాయమైన కోరికలు పరిష్కారం చేయండి, ఇదేనా మీ పాలన? మమత, రాధమ్మ. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల కార్యాలయ ప్రాంగణంలో ఏడవ రోజు ప్రాజెక్టు పరిధిలో కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో నల్ల రిబ్బన్ను నోటికి ధరించి సమగ్ర శిశు అభివృద్ధి సేవా సంస్థ కార్యాలయం నుంచి మానవహారం మరియు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐటీయు మమత, ఏఐటీయూసీ మండల కార్యదర్శి రాధమ్మ మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగుల కోరికలను ప్రభుత్వానికి విన్నవించుకోవాలని సమ్మెను చేస్తే తాళాలు పగలగొట్టి మరో శాఖకు బాధ్యతలు అప్పగిస్తారా? ఇదేనా మీ పాలన? ఈ విధానాన్ని ఖండిస్తున్నామన్నారు. కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ నాయకులు మద్దతు తెలిపి సమ్మె జరిగే ప్రతి ప్రాంతంలో భాగస్వాములు అవుతామని తెలిపారు.
మా మాకే కాదు, రాష్ట్రం అంతా కూడా ఆయన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన క్యాబినెట్ మినిస్టర్. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మనం ఇలాంటి ఆడపడుచులందరినీ మనం పోగొట్టుకుంటే మనం రేపు మళ్ళీ మనం గద్దె దక్కాలంటే ఎట్లా అనేసి ఆయన కూడా సూచనలు ఎందుకు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి కానీ ఈ సూటిగా మన నారాయణ స్వామి గారిని కూడా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున సూటిగా వారిని ప్రశ్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన కూడా ఒక క్యాబినెట్ హోదా కలిగిన వాడు. మీ సమస్యలు మీ ఇండ్లకి అంతా వచ్చి ఓట్లు వేసుకున్న వ్యక్తే కదా, మిమ్మల్ని ప్రతి పనికి ఉపయోగించుకుంటా ఉన్నారు కదా, మరి ఎందుకు అడగకూడదు? దయచేసి మీరందరూ కూడా అమ్మా ఈ ఎన్నికల్లో ఎవరైతే మనకి న్యాయం చేస్తారో వారికి మీ సొంత నిర్ణయం తీసుకోండి అమ్మా. వేమారద్దండి, ఏదోదో హామీలు ఇచ్చి ఉచిత హామీలన్నీ ఇచ్చి ఇచ్చి మన బతుకులు బజార్ పాలు చేసేస్తారు. మన ఓట్లు అసలు ఎందుకు ఉపయోగ ఉపయోగపడని విధంగా చేసేసారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా అక్క చెల్లెమ్మల మీరు మీ కనీస మీ సౌకర్యాలు మీరు ఎక్కడ ఎక్కువ అడగలేదు, మేము అది కూడా గమనించాం. ఈ దీంట్లో ఏం డిమాండ్స్ ఏం లేవు, అన్నీ కూడా ఆమోదయోగ్యమైనటువంటి డిమాండ్సే మీరు కోరినారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ ఆర్డర్స్ను కూడా వాళ్ళు తుంగలో దొక్కి మిమ్మల్ని ఇంకా కూడా వెట్టి చాకరీకి ఉపయోగించుకునే దానికి చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా గట్టి గుణపాఠం ప్రభుత్వానికి ఇవ్వాలనేసి ఈ సందర్భంగా ఇంకా కూడా ఇంతటితో మేము కూడా ఆగమ్మా. రేపు నుంచి కనీసం ఒక రెండు మూడు ప్లేసులలో కూడా మేము వెళ్ళి మీకు సంఘీభావం తెలిపేదానికి మా స్థానిక నాయకత్వాన్ని కూడా మేము అందరినీ కూడా అప్రమత్తం చేసి ఎక్కడికక్కడ మీకు మద్దతుగా మేము ఉంటామనేసి తెలియజేస్తూ, మేము మీరు నిరాహార దీక్ష చేస్తే ఆమరణ నిరాహార దీక్ష చేసినా కూడా మేము మా పార్టీ క్యాడర్ని అన్ని మండలాల్లో కూడా అప్రమత్తం చేసి మీకు సంఘీభావం తెలిపే విధంగా మేము చేస్తామని, మీ న్యాయమైన కోరికల్ని ఇప్పటికైనా మన ప్రభుత్వాలు ప్రభుత్వం గద్దె దిగి తెలుసుకుని మీ మీ చర్చలు జరిపి మీ న్యాయమైన కోరికలు తీర్చాలనేసి తీరుస్తారనేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఎందుకంటే ఒక సమ్మె.